అందరికీ నమస్కారం అండి. నిన్న చూసాం ఓ వీడియో, పెట్ల గణేష్, సోడిపప్ప గణేష్, ఎమ్మెల్యే గణేష్ ఇక్కడికి వెళ్ళాడు టిడ్కో ఇల్లు దగ్గరికి. వెళ్ళి అంటాడు, తెలుగుదేశం ప్రభుత్వంలో 2018లో దీన్ని ప్రారంభించారు, ఆ 2 సంవత్సరాల్లోని దీన్ని పూర్తి చేయలేకపోయారు అని చెప్పి. నువ్వు ఏదన్నా చెప్పేటప్పుడు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నావురా నువ్వేం చేయాలా? నేను ఈ స్థాయిలో ఉన్నాను, నేను ఒక మాట మాట్లాడామంటే అది ముందు వెనక కూడా 10 సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. నీ సిగ్గేస్తుందిరా నువ్వు. నీకు 2 సంవత్సరాల్లోనే 75% పైన పూర్తి చేసాం రా ఇల్లు. మీ ప్రభుత్వం వచ్చింది 5 ఏళ్ళు అవుతుంది, ఏం చేసావు నువ్వు? ఎంతవరకు పూర్తి చేసావు అది చెప్పావు జనాలకి? నువ్వు జనాలు తెలియదు అనుకుంటున్నావా నువ్వు? టిడ్కో ఇల్లు డబ్బులు ఎంతోమంది డీడీలు కట్టారు, అట్లా క్యాన్సిల్ అయిపోయి క్యాన్సిల్ చేసావు నువ్వు. మీరు చేసారు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడు ముఖం బాగాలేదనో, ఆడు కరెంట్ బిల్లు ఎక్కువ వస్తున్నానో, ఆడు పసుపు షర్ట్ వేసుకుంటున్నాడనో, నల్ల ప్యాంట్ వేసుకుంటున్నాడో తీసారు. తీసిన పోరంపోకు ఏం చేయాలి నువ్వు? వాళ్ళు డీడీలు 75,000, 80,000, 1,00,000 రూపాయలు డీడీలు కట్టారు రా మున్సిపాలిటీ గవర్నమెంట్కి. ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలి కదా, క్యాన్సిల్ అయిన వాళ్ళు ఎందుకు లేకపోయావు నువ్వు? ఇప్పుడు ఎన్ని 5 సంవత్సరాలు అవుతుంది, ఈ 5 సంవత్సరాల్లోనే ఉన్న 20% ఎందుకు పూర్తి చేయలేకపోతే టిడ్కో ఇల్లు? అది చెప్తున్నావు నువ్వు జనాలకి. ఈ 5 సంవత్సరాలు నువ్వేం చేసావు? టిడ్కో ఇల్లుకి ఏం పడలేదు. ఆఖరికి ఏంటంటే మీ పెయింట్లు వేసావు, తాళం కప్పలు కొన్నావు, అవి రేపు ఇస్తానని చెప్తున్నావు సిగ్గు లేకుండా. టాటా వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చాం మేము, దేశంలోనే అత్యధిక ఉన్నతమైన సంస్థ అది. వాళ్ళకి ఇస్తే మేము వాళ్ళకి తీసేసి నీ కమిషన్ల కోసం కాంట్రాక్ట్ మార్చారు. పూర్తిగా ఏడ్చారా? కట్టి ఏడ్చారా? కట్టలేదు. 5 ఏళ్ళు పూర్తి అయిపోయింది. ఇప్పుడు సిగ్గు లేకుండా మేము కట్టలేదని తిరిగేసి మా మీద మమ్మల్ని అంటున్నావు. ఒక్కొక్క ఫ్లాట్ లబ్ధిదారుడికి 65,000 బ్యాంకు వడ్డీ పడ్డదిరా ఆ లోన్లకి. మీరు ఆ రోజు ఏం చెప్పారు ఎన్నికల ముందు? మీ జగన్మోహన్ రెడ్డి నువ్వు సీకండ్ డౌన్లోనే ఫ్రీగా ఇచ్చేస్తాం, టిడ్కో వెళ్ళి ఎవరో రూపాయి కట్టవసరం లేదని చెప్పు. ఆ లోన్లు క్యాన్సిల్ చేసావా? ఇప్పుడు వచ్చి చేయలేదు సార్ కదా. ఈఎంఐలుగా బ్యాంకులు ఇంట్లోకి తినేస్తున్నారు రా లబ్ధిదారులకి. నీ జ్ఞానం ఉన్నవాడైతే, నీ సిగ్గున్నవాడు అయితే ముందు అది క్యాన్సిల్, మేము ఉచితంగా ఇవ్వలేదు అని నీ నోటంటే చెప్పు నువ్వు. నీకేం దమ్ముంటే ఇవ్వలేమని. ఈ రోజు పిలిచి వాళ్ళకేమో ఇల్లు తాళాలు ఇస్తానన్ను, ఇల్లు ఊకుంటానా? అవి ఒక పక్క ఇంటి అద్దె కట్టుకోలేకపోతున్నారు ఆ లబ్ధిదారులు, ఒక పక్క ఈఎంఐలు కట్టలేకపోతున్నారు. ఇప్పుడు ఆ ఇల్లు కూడా పూర్తిగా ఇవ్వలేదు. సిగ్గు లేకుండా మా మీద బురద చల్లడానికి చూస్తున్నావు నువ్వు. తప్పుడు పేలాపల్ల పేలక ఇంకేం మాట్లాడుతున్నావు నువ్వు? శంకుస్థాపన తిమ్మలు పెట్టి ఆ డబ్బు ఏమో AYYANNAPATHRUDU గారు ఏమో దుబ్బేస్తుందని చెప్తున్నావు. సిగ్గేస్తున్నా నువ్వు. దీన్ని బట్టి తెలిసిపోతురా నువ్వు ఎమ్మెల్యే స్థాయి మనిషివి కాదు అని నిన్నటితో తేలిపోయింది. ఎవడన్నా ఒక రోడ్డు శాంక్షన్ అయిందంటే 3 కోట్లు 4 కోట్లు గవర్నమెంట్ వాళ్ళ అకౌంట్లో పడతాయి, ఆ డిపార్ట్మెంట్ అకౌంట్లో పడతాయి. దాన్ని తీసి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ కాంట్రాక్ట్ ఇస్తే ఆ కాంట్రాక్ట్ ఖర్చు పెడతాడు.
ఎవడన్నా సరే బుద్ధున్న గాడిద ఎవడన్నా సరే ఏమంటాడో, ఇగో 3 కోట్లు రోడ్డు వేసి అందులో 10 లక్షలు 20 లక్షలు దెబ్బాడంటే ఎవడన్నా నమ్ముతాడు. అంతేగాని 10 కోట్లు రోడ్డుకి శంకుస్థాపన చేసి 10 కోట్లు దెబ్బేసాడంటే నేను సీ అనుకుంటారని తెలియదట్రా? మాత్రం జ్ఞానం లేదా? ఎవడురా నీకు చెప్పినాడు? నీకు సీట్ ఇచ్చినోడికి బుద్ధి లేదు, నీకు సిగ్గులేదు, మాకు అర్థం లేదు. నీ వెనకాల ఉన్న దుష్ట చతుష్టయం కూడా చెప్పట్లేనట్టుంది నీకు ఇలాంటివన్నీ. ఈ ఎలాగ అనకూడదంటే నేను ఎవడు చెప్పట్లేదు. కళ్యాణ మండపం ఏమో 2 కోట్లు ఛాన్స్ చేసి దెమ్మెట్టాడు, 2 కోట్లు తీసేసుకున్నాడు. రోడ్డు ఏమో 3 కోట్లు ఛాన్స్ చేశాడు, 3 కోట్లు తీసేసుకున్నాడు. ఎవడు సిగ్గేస్తుందా నీకు ఆ మాటలు మాట్లాడటానికి? అలా తీసేసుకోవడానికి అవుతుందా? మరి పైప్ లైన్లకు 144 కోట్లు అలాగని చెప్పేసి ఇక్కడ శంకుస్థాపన చేసి పెద్ద అడవాడు చేసేసావు. అప్పుడు మేము తెచ్చిన గ్రాంట్ని నువ్వు తెచ్చారని చెప్పుకున్నావు, బాగానే ఉంది. ఆ రోడ్లు తవ్వేసి పోయాడు, సగంలో ఆపేసి. అంటే 140 కోట్లు నువ్వు దెబ్బవా అయితేనే మేము అని నువ్వు ఒప్పుకుంటావా? ఎంత అవినీతి? అయ్యన్న కాలనీలోని ఒక బోరు అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిపి సొంత డబ్బులతో బోరు వేసుకుంటే ఆ 2 లక్షల రూపాయలు మళ్ళీ 2 సంవత్సరాలు పోయిన తర్వాత మీరు బిల్లు పెట్టుకొని దెబ్బతామని చూశారు. మరి అది అవినీతి కాదా? మీ కౌన్సిల్లో ఎవరన్నా అడిగావు నువ్వు, మీ కౌన్సిలర్లు కానీ వీళ్ళు కానీ? ఎందుకంటే అందులో నీకు వాటా ఉంది, నువ్వు అడగవు. ఇప్పుడు నేను సోడిపప్పు ఎమ్మెల్యే ఎందుకంటాను అనుకున్నావు? ఆర్లో రోడ్డు సగం సగం చేసావు, మెయిన్ రోడ్డు సగం సగం చేసావు, అన్ని 50-50 పనులే. వెంకటేశ్వర స్వామి గుడి రోడ్డు ఏం చేసావు? సుసాన్ వరకు రోడ్డు వేసావు, నాణ్యత లేని రోడ్డు చేసి పెద్ద అడవుడు చేస్తున్నావు. అక్కడ ట్యాంక్ బండ్లో తయారు చేశానని చెప్తున్నావు, వెనకాల కాంక్రీట్ లేదు, ఏమీ లేదు. ఆ చెరువులో బుర్ర తీసి ఆ విగ్రహాలు వెనకాల వేసావు, అది నిలబడుతుంది? అది వర్షం వస్తే? బుద్ధ మాటలు సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నావు తిరగేసి. ఏమన్నా నా ఒక అమ్మాయి అయ్యన్న కాలనీలో ఎన్నో ఇబ్బందులు పెడతారు ఆ అమ్మాయిని. మీ పార్టీ తరపున మనుషులు సపోర్ట్ చేస్తే వాళ్ళ మరిదాలు నా నేతను పెడతారు. ఆ పిల్లలు ఇల్లు గోడ అది పొడిస్తారు, వైర్ కట్ చేస్తారు, కరెంట్ వైర్ కట్ చేస్తే మా విజయ్ మమ్మల్ని అందరం తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయికి నష్టం జరిగిందని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఆ వైర్ అది సర్వీస్ వైర్ అది వేయించి ఆ అమ్మాయిని కొద్దిగా అమ్మ నీకేం పర్లేదు మేము అందరం ఉన్నామని చెప్పి ఒక భరోసా ఇచ్చారు. ఆవిడ ఎంతో సంతోషింది, కాళ్ళు దండం పెట్టింది, బాబు ఎవరు రాలేదు, మీరు వచ్చి మమ్మల్ని బాగానే ఆదుకున్నారు అలాగని చెప్పేసి. ఈ వైఎస్ఆర్ నాయకులు పబ్లిక్ అమ్మాయి చెప్తుంది వైఎస్ఆర్ నాయకులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి. నువ్వు సిగ్గు లేకుండా మళ్ళీ మీ వాళ్ళతో మమ్మల్ని తిట్టించడానికే ఉందిలే, మమ్మల్ని నువ్వు పోరంపోకు ఎప్పుడు తిట్టింది, నువ్వు తిట్టించినా కూడా పట్టించుకోడు. కానీ ఆ అమ్మాయిని కూడా కామెంట్ చేయించి స్థాయికి దిగజారిపోయి ఉంటే నువ్వు ఎమ్మెల్యే అని నిన్ను ఎవడరా అంటాడు. చోటుపప్ప అనకపోతే సిగ్గుమాల మాటలు మాట్లాడుతున్నావు. మళ్ళీ తిరగేసి మళ్ళీ ఏమంటున్నావు, AYYANNAPATHRUDU గారు ఏమో అల్లిపూడి వెళ్ళిపోతారు. అల్లిపూడి ఆయన ఎందుకు వెళ్ళిపోతారా? ఆయన ఇక్కడ పుట్టి పెరిగాడు, ఆయన సొంత ఊరు ఇది. ఆయన ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు. వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు. నువ్వెక్కడ పుట్టావు? బాపరాజు కొత్త వాళ్ళు పుట్టావు. నువ్వమ్మ మమ్మల్ని AYYANNAPATHRUDU గారు అమ్మ అల్లిపూడి పోతాడని కామెంట్ చేస్తున్నావు. ఆయన ఇక్కడ పుట్టి పెరిగాడు, ఆయన ఎందుకు పోతాడు? నువ్వు పోతావు బాపరాజు కొత్తపల్లి. వాళ్ళు అయితే మాత్రం వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ నర్సీపట్నంలో పుట్టారు, AYYANNAPATHRUDU గారి పిల్లలు కూడా. బుద్ధి తక్కువ పేలాపనలు పేలడం మానే. నువ్వు జనాలకి ఏం చేసావో చెప్పు. ప్రతిపక్ష హోదాలో నువ్వు చేసిన తప్పులు ప్రశ్నిస్తాం. అందుకని పోయిన మంగళాలతో నేను పోరంబోకేదలతో తిట్టితే భయపడతాం అనుకున్నాం మేము. కానీ ఆ 16 నెలలు జైల్లో ఉండి ఆర్థిక నేరగాడు పార్టీ పెట్టిన పార్టీలో ఉన్న మీకే మాట అంటే అంత పౌరుషం ఉంటే, విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీలో ఉండి 40 సంవత్సరాలు నిజాయితీగా బతికాడు AYYANNAPATHRUDU, ఏ మచ్చ లేకుండా అలాంటి నాయకత్వంలో పనిచేస్తున్న మాకన్నా పౌరుషం ఉండాలరా? మాకెంత పౌరుషం ఉండాలా? ఇలాంటి తాటాకు చెప్పులు గారు భయపడే వాళ్ళం కాదురా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, AYYANNAPATHRUDU గారు ఫాలోవర్స్. నీకు బుద్ధి కానీ నీకు చిత్తశుద్ధి కానీ ఉంటే ఇప్పుడు ఆ డీడీలు క్యాన్సిల్ చేసి ఇవన్నీ నీ నామినేషన్ కన్నా ముందు ఇప్పించరా. నీకేం దమ్ముంటే. నీకు ఇంకా ఇంకో సిగ్గు ఏమైనా ఉంటే ఆ ఫ్రీగా ఇస్తాను కదా టిడ్కో ఇల్లు మీ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి ఫ్రీగా ఇప్పించరా. నామినేషన్ కంటే ముందు ఇంకా 46 రోజులు టైం ఉంది కదా. మా AYYANNAPATHRUDU గారు అవినీతి చేశాడని అంటున్నావు కదా, ఈ 5 సంవత్సరాల్లోనే ఉడతలు మిడతలు పడుతున్నావా నువ్వు? మరి ఎంక్వైరీ చేయించవలసింది కదా AYYANNAPATHRUDU గారి మీద. నీకు ఎందుకు చేత కాలేదు? ఇంకా ఇంకా 46 రోజులు టైం ఉంది కదా, నిరూపించు. మేమేమన్నా అవినీతి చేసామని 2014 నుంచి 19 వరకు AYYANNAPATHRUDU గారు ఇదిగో ఈ అవినీతి చేసామని నిరూపించరా జనాల్లో. నీకు దమ్ముంటే, నువ్వు మగోడు అయితే. బుద్ధి తక్కువ మాటలు మాట్లాడటం కాదు. నర్సీపట్నం ప్రజలకు తెలుసు AYYANNAPATHRUDU గారి నిబద్ధత ఏంటన్నది, ఆయన ఎంత నిస్వార్థపరుడు అన్నది, ఎంత నీతిగా బతికాడు అన్నది ఆయన తెలుసురా. నీలాగా దొంగ బిల్లులు పెట్టుకొని ఆఖరికి మున్సిపాలిటీలో చెత్త టాటెట్టి చెత్తకి డీజిల్ కూడా కొట్టించలేని చేతగా నా కొడుకు నువ్వు మమ్మల్ని కామెంట్ చేస్తున్నావు. సిగ్గుమాల మాటలు మాట్లాడక. అవి ఇవన్నీ కూడా నీకు సిగ్గు ఉంటుంది, సిగ్గు వస్తుందని నీకు చెప్పడం లేదురా. నర్సీపట్నం జనాలు తెలియాలా నువ్వు చేతగాని ఎమ్మెల్యే అని. అది నిరూపిస్తాం. అది తెలుసుకున్నారు అందరూ కూడా, ఇంకా తెలుసుకుంటారు ఎలక్షన్ లోపు. ఈ ఎలక్షన్లోని నువ్వు టాటా వాళ్ళు తగిలేని కాదు, నిన్ను బాటా చెప్పులతో కొడతారా, అది మాత్రం గ్యారంటీ, గుర్తుపెట్టుకో.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.